మొక్కకుండా ఉండగలనా అన్నందుకు ఎదవ కామెంట్లు పెట్టారు ఇద్దరు క్రిస్టియన్స్లో, ఎదవ క్రిస్టియన్స్ ఎదవ కామెంట్లు పెట్టారంటే ఎదవ క్రిస్టియన్స్ అవి. వీళ్ళకి అసలు ఏం తెలుసండి, ఆదివారం వస్తే బైబిల్ పెట్టుకుని వెళ్ళిపోయి ఆ బొట్టు బోడు చేసుకుని ప్రార్థన చేసేస్తే నువ్వు దేవుడి బిడ్డ అవుతావా? అసలు మొక్కకుండా ఉండగలనా అన్నది తప్పు. నువ్వు తలకాను వదిలేసి నా తోకట్టే ఎలాడతావేంటారు నువ్వు? అసలు నిజమైన ప్యూర్ క్రిస్టియన్స్ ఇలా మొక్కారు అంటే చుట్టుప్రక్కల మొక్కుతున్నాడు. ఆ మొక్కడం అనేదే లేదు క్రిస్టియన్స్లో. మోకాళ్ళ మీద కూర్చుని చేతులు చాసి ఈరోజు జరిగిపోయింది. భవిష్యత్ అనేది క్రిస్టియన్స్లో అసలు వాళ్ళు నిర్ణయించుకోలేదు, అంతా దేవుడే ఇస్తాడు భవిష్యత్ అనేది క్రిస్టియన్ జీసస్. సో ఇప్పుడు నేను హిందువుల్లో బొట్టు బొడు లేకుండా నువ్వు ఎందుకు అన్నావరా అని నువ్వు ఎటకారం చేస్తున్నావు, నువ్వు నన్ను అనొచ్చు. సో నిజంగా హిందువుల్లో భర్త బ్రతకుండగా తాళి బొట్టు చేసిందంటే పరమశివుణ్ణి చంపినట్టే. ఎందుకంటే నువ్వు పెళ్లి చేస్తున్నట్టు గౌరీ శంకర్ని ముందు చేసుకుంటున్నావు. మొదటి పెళ్లి జరిగింది హిందూ సంప్రదాయంగా గౌరీ శంకర్. ప్రతి మనిషి గ్రంథానుసారంగా బ్రతుకుతారండి. హిందువుల్లో భగవద్గీత, రామాయణం అట్ల మీద అనుసరించినంత, ఖురాన్లో ముస్లిమ్స్ ఖురాన్, క్రిస్టియన్స్ బైబిల్. సో నువ్వు ఎప్పుడైతే భర్త బ్రతకుండా తాళి బొట్టు తిని పరమశివుని చంపినట్టే. హిందువుల కోపం వచ్చింది ఇదే నిజమండి. ఆన అంటే ఒక ప్రాణం మీద ఒట్టేసినట్టు. చట్ట ప్రకారంగా ఇడిపోయినా సరే ఆడు చచ్చిన తర్వాత తాళి తీస్తారు. నువ్వు పెళ్ళే చేసుకోకుండా సంసారం చేసి పిల్లలు కాదు పెద్ద బ్రహ్మ విద్య ఏంటి, అది తప్పనే కదా. ప్రతి ఒక్కరు గ్రంథానుసారం బతుకుతారు. మరి క్రిస్టియన్స్ నువ్వు పిలిచి హిందువుడైన నువ్వు సంక్రాంతికి రారా నీకు నైవేద్యం చేసి పెడతానంటే అది మహాపాపం, నీకు పాపం, హిందువుడైన నీకు పాపం. వాళ్ళకి ప్రసాదం పెట్టడం వల్ల వాళ్ళు నిజంగా పసుపు కుంకాలు పెట్టుకోకూడదు. ఇప్పుడు గుడికి వెళ్ళారు ఎలా అన్నానా అదే కరెక్ట్. ఎలా నిజంగా నువ్వు బాప్టిస్ట్ని తీసుకున్నావు అంటే బొట్టు పెట్టుకోకూడదు, కుంకుమ పెట్టుకోకూడదు, పసుపు పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు, మహాపాపం, పెట్టుకోకూడదు. నువ్వు ప్రసాదం తినకూడదు. ఎందుకు తినకూడదు అన్నది నేను క్లారిటీ ఇస్తున్నాను. పెట్టినోడికే, హిందువుడని పెట్టినోడికి నీకే పాపం ఎందుకన్నాను. ఈ వీడియో చూస్తే నీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు గ్రంథానుసారంగా బ్రతుకుతారండి వాళ్ళు. క్రిస్టియన్స్లో మనము ఒక నైవేద్యం పెట్టి సంక్రాంతికి కోడి మాంసం పెట్టామనుకో జీసస్ని చంపినట్టు. అర్థమైందా? వాళ్ళు ఆ మాట చెప్పరు. ఆ మాట చెప్తే మనమైనా నవ్వుకుంటాం ఇలాగ. తప్పు, పాపం. జీసస్ అనేది విశ్వాసపాత్రుడు, విశ్వాసం గల దేవుడు ఆయన. ఆయన చాలా గొప్పవాడు. ఆయన నేనే దేవుడు అంటాను. ఎందుకని తెలుసా? ఆయన అనుకోలేదు దేవుడని. ఆయన ఎలా వచ్చాడు భూమి మీదకి? ఆయన ఎలా నిరాడంబరంగా వచ్చాడు. ఆయన యూదుల మధ్యన బ్రతికాడు. ఆయన యూదుల్లోకి వచ్చి ప్రచారం చేసాడు. ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన అంతకుముందు 40 శతాబ్దాల కిందటి వరకు ఫస్ట్ నుంచి జనాభా పెరిగి కొద్దీ పాపాలు చేసేసుకుని ప్రాణంగా ప్రాణంగా పెంచుకున్న ఒక జంతువుని, ఒక జీవిని తన ప్రాణం కన్నా ఒక ఆవుని ప్రాణం పెట్టి పెంచుకుని వీడు పాపం చేసిన తర్వాత ఆవుని బలి ఇవ్వడం, అమ్మాయి నేను చేసిన పాపం తగ్గుతుంది, అలాగే ఓహో పాపం పోయిందా, ఓహో పోయింది పోయింది పోయింది, జంతువుతో పోయింది, ఇలా జనం పెరుగుతుంది, పాపాలు పెరిగిపోయి అన్యాయాలు జరిగిపోతున్నాయని దేవుడు భూమి మీద పంపించాడు జీసస్ని. ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే ఆయన ఎక్కడ దేవుడు అని చెప్పు నిరాడంబరంగానే వెళ్ళాడు. ఆయన చేసిన మంచి పనులు, ఆయన చేసిన మంచి అనుసారంగా అనుసరించిన జనాల బ్రతుకుతూ ఉన్న సమయంలో ఆ యూదుల్లోనే ఒక రాజు కిట్ట కొంతమంది కిరాతకంగా, అంటే మనుషులే జీసస్ని క్రిస్టియన్స్ చంపించేస్తారు జీసస్ని. ఇది నిజమే, కావాలంటే బైబిల్ అన్న. అప్పుడు ఆయన అన్న మాట ఒక్కటే, ఏమన్నాడు జీసస్? ఇదిగో మీరు పాపాలు చేస్తున్నారు, మీరు బలి ఇచ్చేస్తున్నారు, పాపం పోయింది అంటున్నారు, చివరి బలి నేను ఇంత ప్రాణ ప్రీతిగా మమ్మల్ని ఇష్టపడ్డారే, నేను విశ్వాసపాత్రుని అన్నారే, మీరు బ్రతికిన ప్రతిసారి విశ్వాసంగా బ్రతకండి, మీకు చేతనైతే మంచి చెయ్యండి, మంచి చేసి మర్చిపోండి. సో ఆడ గుర్తుపెట్టుకోవాలి, ఇది నిజమైన విశ్వాసం. మనిషికి మనిషి సహాయం చేసి విశ్వాసంగా బ్రతకండి అని చెప్పాడు. ఈ రోజు మీరు నన్ను చంపేస్తున్నారంటే, నా ప్రాణం పోతుందంటే మీరు ఇచ్చే చివరి బలి. ఇక్కడ నుంచి మీరు బలులు తినొద్దు, మీరు ఎక్కడన్నా బలిచ్చి తిన్నారనుకోండి, నా బలిని గుర్తు తెచ్చుకోండి అన్నందుకు క్రిస్టియన్స్ ముట్టుకోరు పాపం. అమ్మో నేను బలి ముట్టుకుంటే నా దేవుణ్ణి మళ్ళా నేను తిన్నట్ట అన్న ఫీల్ వాళ్ళకి వస్తుంది. అది కరెక్టే కదా. ఇప్పుడు మన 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 గ్రంథానుసారంగా మనం ఎలా బ్రతుకుతున్నాము, పరమశివుడు అంటే అమ్మో భక్తి అయిపోయి ఆయన మీద ఆనా వేసాను, వీడు చచ్చే వరకు నేను తాళి తీయనంట, అమ్మో ఆయన మీద ఆనా వేసాను అంటే శివుణ్ణి నువ్వు ఎంత గౌరవిస్తావో, హిందూ సంప్రదాయం రాముణ్ణి ఎంత గౌరవిస్తావో, వాళ్ళ దేవుడిని మనం గౌరవించాలి, తప్పులేదు కదా. సరే మొక్కకూడదు అని ఎందుకన్నా ఆయన ఏమన్నాడంటే, మోకరించి చేతులు చాసి పైన అడగండి, భవిష్యత్తు మీ చేతిలో లేదు, ప్రజెంట్ మాత్రమే మీరు ప్రజెంట్లో చేసే ప్రతి పని నన్ను అనుసరించేస్తే మీరు పరలోకం వస్తారు. పరలోకం అంటే పరిశుద్ధాత్మ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటారు వాళ్ళు ఎక్కువ. దాని అర్థం ఏంటి తెలుసా? ప్రతి పని చేసేటప్పుడు ఇది తప్పు అనుకున్న తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటే తండ్రి అంటే యెహోవా, కుమార అంటే జీసస్, పరిశుద్ధాత్మ అంటే వాళ్ళని అనుసరించి బ్రతుకుతున్న మన ఆత్మ. ఇలా పాపాలు చేయకుండా బిజినెస్ పరంగా వ్యాపార పరంగా ఏదైనా చెయ్యి, అలాగని తప్పులు పాపాలు దుర్మార్గాలు చేయకు. వృత్తిపరంగా చేసుకుని సాయంత్రానికి వచ్చి నువ్వు ఏదైనా చేసుకుని హాయిగా బ్రతుకు. దుర్మార్గాలు పాపాలు దొంగతనాలు అలాంటివి చెయ్యకుండా ఉన్నప్పుడే నీ ఆత్మ రక్షించబడుతుంది. అలా రక్షించబడిన ఆత్మే పరలోకం. పరలోకం అంటే అదేదో పెద్ద అమెరికాను లండను కాదు. నువ్వు అలా బ్రతికినంతకాలం నీ శరీరం మట్టిలో కలిసిపోనంత వరకు కూడా నువ్వు నిరాడంబరంగా ఒకరిని మనసు బాధ పెట్టకుండా, ఒకరిని అనకుండా, ఒక నవ్వుతూ నీ కర్తవ్యాలు, నీ బాధ్యతలు, నీ బిడ్డలు అవన్నీ చేసుకుంటూ దేవుణ్ణి నన్ను గుర్తుపెట్టుకో, నన్ను బలిచ్చిన విధానం గుర్తుపెట్టుకో, నేను చనిపోయిన సిచ్యువేషన్ గుర్తుపెట్టుకో, నేను చేసిన ప్రచారం గుర్తుపెట్టుకో ఆయన చెప్పి వెళ్ళాడు. ఆయన దేవుణ్ణి అని కూడా ఎక్కడా చెప్పలేదు. ఆయన చేసిన ప్రసారాలు కానీ ఆయన చేసిన విధానాలు కానీ అనుసరించి ఈ 2024 వరకు కూడా ఆయన అందుకే ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. కానీ హిందువుల్లో కూడా క్రిస్టియన్స్ అవుతారు, కానీ హిందువుని అంటారు వాళ్ళు. ఎందుకంటారు? నాకు అందులో మనశ్శాంతి దొరికింది, ఓకే ఎళ్ళు, కాదన్నారు వాళ్ళ. అలాంటప్పుడు వాళ్ళని మనం గౌరవించాలి. ప్రపంచంలో ఇప్పుడు అమెరికా నుంచి నువ్వు రూపాయి తెచ్చుకుంటున్నావు, అమెరికా నుంచి సహాయం పొందు, వేరే వేరే దేశాలన్నీ సహాయాలు పొందుకుంటున్నాయి అంటే ఎందుకంటే మనిషికి మనిషి సహాయం అవసరం, దేశానికి దేశ సహాయం అవసరం, whatever whatever blah blah blah. So విమర్శనలే మహాఘోరం. ఇప్పుడు నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే మొక్కకుండా ఉండగలను అన్నందుకు నేను నటించాను, జస్ట్ నటించాను. ఎవరో చేసిన తల వదిలేసి నా తోకట్టే అలాడుతున్నారు మీరు. ఆ అమ్మాయి మొక్కింది అది తప్పు. నేను క్రిస్టియన్ కాదే, నువ్వు చేసిన పాటకే నేను నటించాను, నేను క్రిస్టియన్ కాదు. మరి నువ్వు క్రిస్టియన్ కదా, నువ్వు చెయ్యొచ్చా? మొక్కకుండా ఉండగలను నేను ఎందుకు అన్నావు? ఈ చేతులు ఇలా జోడించని ఏ బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా రాస్తుంది? అమ్మాయి నేనేం తప్పు పట్టట్లేదు, నీ పాటకు నేను చేసిన నన్ను తప్పు పట్టిన ఒక ఎదవ ఒక ఇద్దరు ముగ్గురు క్రిస్టియన్స్కి నేను క్లారిటీ ఇస్తున్నాను, నిన్ను తప్పు పట్టట్లేదు, నీకు అది కరెక్ట్ అనిపించింది, what ever anyway జనాలందరికీ అది నేను నచ్చింది, నిన్ను తప్పు పట్టట్లేదు. బైబిల్లో అది లేదు కదా ఆమె చేసింది. సో మీరు చేశారు, మీరు చేసిందని నేను చేసిన, నన్ను ఎందుకు తప్పు పడతావు? క్రిస్టియన్స్ నన్ను తప్పు పడుతున్నారు కదా, నన్ను ఎందుకు తప్పు పడతారు మీరు? ఆమె చేస్తేనే నేను చేశాను, నువ్వు తలను పట్టుకు వెళ్ళలేదు, అది కరుస్తుందో కాటేస్తుంది, నా తోక ఎందుకు పట్టుకుంటావని నేను క్లారిటీ ఇస్తాను. హిందువులైన క్రిస్టియన్స్ అని నేను ఎక్కడ విమర్శించనండి. విశ్వాసం ఇంత క్లియర్గా చెప్పాను, విశ్వాసం నేనే పెట్టొద్దు అంటాను, నేను ఎవరికి పెట్టను. ప్రసాదం అనేది ఎవరికి పెట్టను నాకు తెలుసు. జీసస్ గురించి అమ్మో పాపం ఆయన నేను చంపిన మనిషిని అవుతానా, ఆయన నేను గౌరవిస్తాను, ఖురాన్ గౌరవిస్తాను, వెంకటేశ్వర స్వామిని గౌరవిస్తాను, అందరం గౌరవిస్తాను. ఇంటి చుట్టూ ఉన్నాయి. మనిషి బ్రతుకు అంటే ఎలా బ్రతకాలి? ఒకరిని బాధ పెట్టేటట్టు నువ్వేం బ్రతకు, ఒకరిని ద్రోహం చేసినట్టు నువ్వు బ్రతకు. అంతకు మించిన గొప్ప పరిశుద్ధాత్మ ఇంకొకటి ఉండదు. ఏ మతంలో అయినా ఎందుకు వెళ్తారు మతాల్లో, దేవుళ్ళకి ఎందుకు పూజిస్తారు? నేను బ్రతుకుతున్న బ్రతుకులో అన్యాయం చేయకుండా నన్ను ఆపుకుంటూ రా అనేసి ఏ గ్రంథంలో దేవుడు ఆ గ్రంథాన్ని పూజించి ఆ గ్రంథాన్ని అనుసరిస్తారు, కరెక్టే కదా. మరి నాకు ఎలా బ్యాడ్ కామెంట్ పెడతావు నువ్వు? ఇప్పుడు చెప్పు, నీకు బైబిల్ గురించి తెలుసా, నాకు తెలుసా? తప్పు. నువ్వు మొక్కకుండా ఉండగా నేను నటించాను అంతే. నువ్వు పువ్వులు పట్టుకుని ఎలా డ్యాన్స్ కడతావు, నీ విలువ పోగొట్టుకున్నావు అంటే నా విలువ ఎక్కడ పోగొట్టుకున్నాను, నేను నటించాను. ఆమె క్లియర్గా చేసింది, ఆమె నటించాను ఎక్కడ చెప్పట్లేదు. ఆమె ఇంటర్వ్యూలో కూడా ఇదే కరెక్ట్ అంటుంది. సో what ever, ఎవరికి వాళ్ళే కరెక్ట్. ఇప్పుడు హిందూ సంప్రదాయంలో కూడా ఇదివరకు ఉన్న కట్టుబాట్లు ఎవరికైనా ఉన్నాయా హిందూ సంప్రదాయంలో? లేవు కదా. మాకు నచ్చినట్టు మేము పూజలు చేసుకుంటాం, మాకు నచ్చినట్టు మేము డ్యాన్సులు కడతాం అంటున్నారు. What ever, ఎవరిష్టం వాళ్ళది. నేను నటించిన నా నటన తప్పు అనుకుంటే అసలు చేసిన ఆమెది కూడా తప్పు ఉండాలి. ఆమె నేను తప్పు పట్టట్లే. నన్ను తప్పు పట్టమంటే నీ క్రిస్టియన్స్ అయినా ఆమె నేను తప్పు పట్టినట్టే. ఆమె అలా డ్యాన్స్ కట్టకూడదు కదా. మొక్కకుండా ఉండగా చేతులు జోడించమని బైబిల్ ఎక్కడో లేదు, ఇలాగే ఉంది. మోకరించి ప్రార్థన చేసి భవిష్యత్తుకు నువ్వు అడక్కు, ప్రజెంట్లో నేను ఏం చేసానో అదే చెప్పు అని దేవుడు అంటున్నాడు. నువ్వు ప్రజెంట్ని ఫాలో అవుతూ పైకి వెళ్ళు, భవిష్యత్తు నేను చెబుతాను అంటున్నాడు దేవుడు. నాకు తెలుసు బైబిల్ గ్రంథం గురించి.
ఇప్పుడు అర్థమైందా? నేను ఆవేశంగా చెప్పిన మాటలు కాదు. నీకు ఏదో దొంగ కామెంట్ పెట్టి నువ్వేదో దేవుడి ఫోటో పెట్టేసి జీసస్ ఫోటో పెట్టేసి నువ్వు నాకు కామెంట్ చేసినంత మాత్రం నువ్వు దేవుడి బిడ్డవు కాదని నేను ఏలు పెట్టి చెబుతున్నా. దైవానుసారంగా బ్రతకాలంటే చాలా ఉండాలి. బైబిల్ అంతా తెలిసినోడు కూడా భయపడుతూ బతుకుతాడు. ఎందుకు బతుకుతాడు? బైబిల్ తెలిసినోడు భయపడుతూనే బతుకుతాడు. ఎందుకంటే ఒక మాట అండు, ఆయన అనుసరించిన దేవుడే ఎన్నో తుడిచేసుకుని బతుకుతున్నాడంటే ఆయన అనుసరించి నువ్వెంత ఇదిగా బ్రతకాలి. నేనేమి గొప్ప కాదు, నాకేం తెలియదు, నేను యాక్టింగే చేసుకుంటాను. నేను హిందువుల గురించి సరిగ్గా తెలియదు, దేని గురించి సరిగ్గా తెలియదు. మనిషిగా బ్రతుకుతున్నానంటే భయపడుతూనే బతుకుతున్నాను. పూర్తిగా ఇంకా భయపడుతూ బ్రతుకుతున్నానంటే నాకు ఏం తెలియదని అర్థం. ఈరోజు నీకు క్లారిటీ ఇచ్చానంటే నాకు భయం లేదని అర్థమైందా? ఎప్పుడైనా కామెంట్ చేసి ఒకటికి రెండుకు చూడు, తోకైతే తలేదో ఆలోచించుకో. ఇలాగ అన్నానని నువ్వు నేను స్క్రీన్ నువ్వు 2-3 సార్లు నేను డిలీట్ చేసి కొద్ది పెడుతున్నాను నువ్వు కామెంట్లు. అందుకే ఇప్పుడు చూస్తావని వీడియో పెడుతున్నాను. అర్థమైందా? Okay, bye. ఎవరి మనసున హర్ట్ చేసింది I'm sorry for ever.